Friends, good morning. మనకి మిద్దె తోటలో కాకర, బీర, అలాగే ఆనప ఇవి సక్రమంగా అవ్వని కొంతమంది చెప్తుంటారు. కానీ మనం యాక్చువల్గా అవి చిన్న కుండీల్లో వేసుకున్నా మనం సరి అయిన దానికి ఫెర్టిలైజర్ వేసుకుంటే అవి డెఫినెట్గా బాగానే అవుతాయి. మేము అలా బీర వేసాం, అలాగే కాకర వేసాం, తర్వాత ఆనప వేసాం, అన్నీ కూడా మనకు అవుతున్నాయి. అయితే ఫెర్టిలైజర్ మనం సక్రమంగా ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి, కాకర మనం వేసుకున్నాం, ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. చక్కగా ఫ్లవర్ ఫ్లవరింగ్ అవుతుంది. అలాగే పిందులు కూడా చూడండి, మీరు క్లోజప్లో చూపిస్తాను పిందులు. ఇంకా పిందులు అవుతున్నాయి. ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట. మరి కొద్ది రోజుల్లో అవి పెద్దగా అవుతాయి.
చిన్న కుండీలో వేసుకోవడం మనం జరిగింది.
ఇదిగోండి, అంతా పిందులు, పిందులు పువ్వులు.
ఇది మొత్తం అంతా కూడా పిందులు ఉన్నాయండి.
ఎలాంటి కుండీలు వేసాం మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఈ కుండీ కూడా చూడండి, గ్రో బ్యాగ్లో మనం వేసుకోవడం జరిగింది ఈ కాకర. మనం రెగ్యులర్గా మనం ఫెర్టిలైజర్ ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.